భారత జై జవాన్ జై జవాన్ ఏ ఆగు ఆగు ఆగండి ఆగండి నీ సంగతేంద్ర ఏంటి సారిదంట అసలు ఆయన లీకార్ ఎక్కడ ఉన్నాడురా పెద్ద సత్య హరిచంద్రలా మాట్లాడుతున్నావు మేం పవర్ లో ఉన్న ఆ రామారావు గారిని చూసుకుని ఆఫీస్ ఆఫీస్ వచ్చాం అంబరు పటించుకున్నారా అందుకే అనే ట్రాన్స్‌ఫర్ చేయించే ఆ ప్లేస్ లో ఇన్చార్జ్ గా నేను తెచ్చుకున్నది నువ్వు చెప్పే బుర్ర గదలుంటానికి కాదు పెండింగ్ లో ఉన్న మా ఇన్వాయిస్లు ఫైల్స్ క్లియర్ చేసి మా చేతిలో పెట్టడానికి సార్ మీ లాంటి వాళ్ళు ఎవరో కోర్టులో వేసిన కేసుల వల్లనే ఆయన ఇంకా రిలీవ్ అవ్వలేదు అసలు ముందు మీరు రామారావు గారిని వాడు విడు అనకండి సార్ నేను ఒప్పుకోను ఒప్పుకోకపోతే ఊరేసుకోరా అయినా నువ్వేంట్రా ఏంటరా కొత్తగా ఈ మధ్య పొద్దు తిరుగుడు పూల ఆడే తిరుగుతున్నావు అంటే రామారావు గారితో పని చేస్తే చాలు ఎవడైనా సరే నేను జైతయం మాత్రం పుచ్చుకుంటారనమాట ఇవన్నీ కాదురా ఇప్పుడే ఫైల్స్ క్లియర్ చేయలేదనుకో ఎన్నో ఆఫీసుని మొత్తం తగలెట్టి బూడిచ్చేసి తీసుకెళ్దాం అని చెప్పి మందే మార్పులంతో వచ్చా ఏం సార్ ఇదంతా రే అడ మీద పెట్రోల్ పోయండి ఇప్పుడు అవుతారా పనులు ఈ ఎడంక నుట్టుకున్నప్పుడల్లా నేను నేల కతుక్కున్నాను రా ఏదో జరగబోతుంది ఎవరో ఏ పార్టీయో నాకు అనవసరం ఎవరైనా సరే అధికారంలో ఉన్నాం కదా అని కొండలు తవ్వేస్తాం చెరువులు పూడి చేస్తాం అడ్డంగా భూములు కొట్టేస్తాం అని దౌర్జన్యం చేద్దాం అనుకుంటే రామారావు కేసుకి సంబంధించిన అన్ని రిపోర్ట్స్ నేను చదివాను బట్ సమ్మరి మీ ద్వారా విందాం అనుకుంటున్నాను యురానో మేము రామారావుకి సంబంధించిన అన్ని యాక్టివిటీస్ అతను పెట్టే ఖర్చులు ప్రాసెస్ చేసిన ఫైల్స్ అన్ని ట్రాక్ చేసి చూశాక ఒకటి కన్క్లూడ్ చేయగలం ఇన్ సింపుల్ వర్డ్స్ మిస్టర్ రామారావు ఇస్ హైలీ కాంట్రవర్షియల్ ఇన్ హిస్ డీట్స్ బట్ వెరీ క్యాలిక్యులేటివ్ ఇన్ హిస్ మూవ్స్ మీరు అనుమతిస్తే ఇండో జపనీస్ పవర్ ప్రాజెక్ట్ కేసు తోటి ప్రారంభిస్తారు కలెక్టర్ గా సేవలో ఉండగానే భారత ప్రభుత్వం నిర్మించబోతున్న ఒక అణు విద్యుత్ ఉత్పత్తి కేంద్రానికి అంకురార్పణ జరపడం నాకు చాలా సంతోషంగాను కొంచెం గర్వంగాను ఉంది మన ప్రభుత్వం చేసిన మూడు వేల రెండు వందల ఎకరాల భూసేకరణ ఈ విజయానికి కారణమైతే స్పెషల్ కలెక్టర్ రామారావు గారి చొరవ ఔన్నత్యం వల్లే ఇది సాధ్యమైంది అన్న సబ హైతో గారు సార్ as ఎ token of appreciation to mr ramarau felicitate him please ఏది సార్ సార్ ఏమైంది వెనక గేట్ నుంచి కంపెనీ వాళ్ళు లోపలికి వచ్చినట్టు రైతులకు తెలిసిపోయింది సార్ అందరూ బార్కేడ్ దాటి లోపలికి వచ్చేస్తున్నారు

డబ్బులు కట్టి భూములు స్వాధీనం చేసుకున్న తర్వాత ఈ గొడవ ఏంట్రా విప్లవం చేస్తాను నిత్య హరిత విప్లవం చేయబట్టే నీలాంటి వాళ్ళు రోజు మేము పెట్టింది తిని మా మీద పెద్ద రోజు ఏందిరా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు అయిన అయిపోయింది అందులో బయటకు వెళ్ళండి దానికంటే పెద్ద గందరగోళం అయ్యేలా ఉంది వీళ్ళని మన కంట్రోల్ చేయలేకపోతున్నారు వెంటనే ఎమ్మెల్యే గారు ఇచ్చేద్దాం పద చేసిన పని లెటర్గా వేస్ట్ అయిపోయేలా ఉంది చేయి దాటిపోకముందే ఈ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేయమని పైనించిన కార్టర్స్ ఊచె. మీ నెత్తి మీద కట్టు నా ఒంటి మీద దెబ్బలు ఇంకా చేయడడగబడటం ఏంటి సార్? మొత్తాన్ని లోపలి నుంచి మన పని మనం చేసుకోవటమే. రైతలా సార్ వీళ్ళు, రౌడీలు. ఐన్ అగుయే ఈ సమస్య ఇంకా పెద్దది చేసేలా ఉన్నావు. ఒదురు. ఈ గోడ ఇంకా పెద్దది. నేషనల్ పీస్కికితే ఈ వెంచర్కి బ్రేక్స్ పడతాయి. అందుకే సెంట్రల్ మినిస్టర్ రంగంలోకి దిగి కాంప్రమైజ్ చేయమని ఈ ప్రాజెక్ట్ మా హైకమాండ్ కి ఇన్డైరెక్ట్ గా షేర్ ఉందయ్యా ఈ రోజు ఆ అగ్రిమెంట్ అవ్వకపోతే పార్టీలో నన్ను పక్కన పెట్టేస్తారు సార్ లాస్ట్ మినిట్ లో ఇంత హంగమా చేసి బ్లాక్ మెయిల్ చేయడానికి వచ్చారు సార్ వీళ్ళు రామారావు మనం కొన్నది ఎకరం ఏడు నుంచి ఎనిమిది వేలకి కానీ ఎంఓయూలో ఎకరాకి నలభై వేలు డిక్లేర్ చేసాం అంటే రూపాయి పెట్టకుండా ఢిల్లీ హైకమాండ్ బినామీలకు ట్వంటీ పర్సెంట్ మన గవర్నమెంట్ కి థర్టీ పర్సెంట్ షేర్ వస్తుంది అందుకే కొంత అఫీషియల్ గా కొంత అన్ అఫీషియల్ గా డబ్బిచ్చి రైతులు నొప్పించి ఇష్యూ క్లోజ్ చేద్దాం అనుకుంటున్నావు నువ్వు ఇంటికెళ్ళు రైతులతో మేం మాట్లాడతాం నువ్వు ఉంటే కోపాలు ఇంకా పెరుగుతాయి నువ్వు వెళ్ళు వెళ్ళు రామారావు ఆ రోజు అర్థాంతరంగా రామారావుని ఇంటికి పంపించి రైతులందరికీ ఎకరానికి ఇరవై వేలకు పైగా డబ్బు కట్టి ఎంఓయూను ముగించారు కొన్ని రోజుల తర్వాత ఎమ్మెల్యే సత్యనారాయణ గారికి రామారావు మీద అనుమానం వచ్చింది ఎంఓయూలోని కాన్ఫిడెన్షియల్ రేట్స్ రైతులకు చెప్పి వాళ్లను రెచ్చగొట్టి రామారావు తిరుగుబాటు చేయించాడని కేసు పెట్టారు అనుకున్న దానికన్నా ఎక్కువగా రైతులకు చెల్లించిన ఏడు కోట్ల రూపాయల పరిహారంలో రామారావు కమిషన్ తీసుకున్నాడని కూడా కేసు పెట్టారు